నమస్కారం. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తున్న డాక్టర్ జేవీఎల్ శిరీషపై ఉల్లంఘించిన దాదాపు సంవత్సరంన్నర కాలం అంటే 18 నెలల కాలం దాటిపోయినా కానీ అటువంటి ఒక వేస్ట్ ఫెలో మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? రాజ్యాంగం అంటే గౌరవం లేని వ్యక్తి మీద రాజ్యాంగబద్ధంగా చర్యలు తీసుకోమంటా అంటే ఆమె కాసులకి కక్కుర్తి పడ్డరా ఈ జిల్లా అధికారులు? ఆమె కాసులకి కక్కుర్తి పడ్డరా ఈ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ అధికారి? ఇక్కడ తెలవవలసిన అవసరం ఉన్నది. ఆ వైద్య ఆరోగ్య శాఖ అధికారిని అంటా ఉంటే, అడుగుతా ఉంటే అతను ఏమంటాడు? నేను పోయి ఆమెకి క్షమాపణ చెప్పాలట. నేను డాక్టర్ రవీందర్ నాయక్ని ఒకటే క్వశ్చన్ సూటిగా అడుగుతా ఉన్నా. డాక్టర్ రవీందర్ నాయక్ గారు, మీరు పదవిలోకి రాకముందు మీకు కొద్దో గొప్ప గౌరవం ఉండేది. ఇప్పుడు ఆ గౌరవం కూడా మంట కలిసిపోయింది. అది నీ స్వయంకృతాపరాధమే. అంతేకాకుండా మచ్చా శ్రీకాంత్ సీనియర్ అసిస్టెంట్ పైన చర్యలు తీసుకోవాల్సిన నువ్వు మీనవేషాలు లెక్క పెడుతున్నావు. ఆ మీనవేషాలు దేనికి సంకేతం? నువ్వు ఖచ్చితంగా దీనికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందినాక అతని మీద చర్యలు తీసుకోవాల్సింది నువ్వే. నీ యొక్క దొంగ నాటకాలాపు. నువ్వు ఒక వాయిస్ రికార్డు ద్వారా అమాయకమైన చిన్న ఉద్యోగస్తురాలైనటువంటి ఒక ఏఎన్ఎం, మెదక్ జిల్లాకు చెందిన ఏఎన్ఎం నేను సస్పెండ్ చేసి ఆమెను మానసిక క్షోభకు గురి చేసినావు కదా. ఈ దొంగ సర్టిఫికెట్ల కొడుకుని, ఈ దొంగ సర్టిఫికెట్ల బద్మాషి గారిని, అక్కడ రాజ్యాంగం ఉల్లంఘించిన వేస్ట్ ఫెలోని నువ్వు ఎందుకు క్షమిస్తున్నావు? నువ్వు రాజ్యాంగబద్ధంగా పనిచేయవా? పనిచేయాల్సిన బాధ్యత నీకు లేదా? లేదంటే గడల శ్రీనివాసరావు లెక్క నువ్వు డబ్బులకు అమ్ముడు పోయినవా బిడ్డ? అడుగుతా ఉన్నావు. ఈ బీసీ సామాజిక వర్గంగా అడుగుతా ఉన్నా, నేను కొత్తగూడెం జిల్లా జాతీయ బీసీ సంఘం అధ్యక్షుడిగా నేను అడుగుతా ఉన్నా, నువ్వు సమాధానం చెప్పాలి బిడ్డ. దానికి నువ్వు తప్పించుకొని పోతానంటే నిన్ను ఎక్కడికి లాగాలో, ఏ కోర్టు లాగాలో, ఏ న్యాయస్థానం ముందు నిలబెట్టాలో మేము నిలబెడతాము. నువ్వు అనుకుంటున్నావు ఇది అల్లాటప్ప వ్యవహారం కాదు. నువ్వు దయచేసి దీన్ని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి ఇది చర్యలు తీసుకోవాల్సిందే. ఇంకా పరిశీలించినావు, ఎప్పుడో పరిశీలించినావు మాకు తెలుసు. నీ పరిశీలన అంతా అమ్ముడు పోయిందన్న సంగతి కూడా మాకు తెలుసు. నువ్వు అడుగుతా ఉన్నాం, ఒకటే అడుగుతా ఉన్నా నేను సూటిగా వచ్చినగా నిర్మోహమాటంగా చర్యలు తీసుకోవాల్సిందే. నీ మీనవేషాలు ఎన్నడూ నువ్వు రావయ్యి. నువ్వు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నావు, నువ్వు భారతదేశ సొమ్ము తింటున్నావు, భారతదేశ ప్రజల రక్త మాంసాలు వాళ్ళ రక్త మాంసాలతో నీ చెమట ఊడ్చి కష్టపడి వచ్చిన పన్నుల డబ్బులతోని పన్నులు కడితే జీతం తీసుకుంటున్నావు బిడ్డ. నువ్వు ఇవాళ జేవెల్ శిరీషను కాపాడుతా అనుకుంటున్నావు, అటు మచ్చా శ్రీకాంత్ను కాపాడుతా అనుకుంటున్నావు, ఇంకా దొంగ సర్టిఫికెట్లు పెట్టిన ఐదారుగురు ఉన్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. నీకు దమ్ము లేదు, మీరు అంతా అమ్ముడు పోయే అధికారులు. నేను చెప్తా ఉన్నా, నేను ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇలా మచ్చా శ్రీకాంత్ని సూటిగా అడుగుతా ఉన్నా, అరే శ్రీకాంత్, ఇలా ఆ తల్లికి నాకు సంబంధం లేదన్నావు కదా, ఆ తల్లి ఎస్ఆర్లో నీ అయ్య పేరు ఎట్టా ఉంది? ఎం సత్యనారాయణ వేలేరుపాడు పిఎస్సి ఎంపీహెచ్ఎస్ అని ఎట్లా ఉంది? నీకు సంబంధం లేదా? ఈ దొంగ నాటకాలు ఇంకెన్నాళ్ళు ఆడతావురా నువ్వు? నువ్వు చిన్న ఉద్యోగస్తుల్ని బలి చేసుకుంటా నీ యొక్క అబద్ధాల కోరుతోని నీ యొక్క నేను దొంగతనం చేసినా అందరు దొంగతనం చేస్తున్నారు అనుకున్నావు బద్మాష్, అది కరెక్ట్ కాదు. నీ పద్ధతి మార్చుకో. నువ్వెక్కడ పనికి రాకుండా చేసే బాధ్యత నాదే. నిన్ను నేను చెప్తున్నా కదా, నేను రాజ్యాంగబద్ధంగానే పోతా, చట్టపరంగానే పోతా. నీలాగా దొంగ వ్యవహారాలు చేసి ఆ పుల్లెగడ మాటలు చెప్పి ఆ చిన్న ఉద్యోగస్తులు పొట్ట కొట్టే రకం నాది కాదు. నేను చెప్తా ఉన్నా మచ్చా శ్రీకాంత్, నువ్వు మర్యాదగా నీ పద్ధతి మార్చుకో, ఇంకెక్కడన్నా బతకగలుగుతావు, ఇంకెక్కడన్నా ఏదో ఒక పని చేసుకోగలుగుతావు. నేను రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తా, నేను రాజ్యాంగ పరిధిలో మాట్లాడతా తప్ప నేను ఎక్కడ కూడా కాంట్రవర్సీకి పోను. నేను రాజ్యాంగబద్ధంగానే ఎదుర్కొంటా. ఈ చెప్తూనే ఉన్న మంత్రి గారు మీరు కూడా ఆలోచించాలి, ఎందుకు వీళ్ళని క్షమిస్తారో. ఇప్పుడు ఖమ్మం కలెక్టరేట్లో ఆగుతుంది ఫైలు. ఇటు భద్రాద్రి కొత్తగూడెం నుంచి ఆ సమాచార హక్కు చట్టం ద్వారా ఇప్పుడున్న డాక్టర్ భాస్కర్ నాయకుని అడిగినా కానీ సమాచార హక్కు చట్టం ద్వారా ఇంతవరకు నేను కోరే సమాచారం నాకు రాలేదంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, రాజ్యాంగాన్ని ఎంత కించపరుస్తున్నారు. భారతదేశ చట్టాన్ని గౌరవించని అధికారులు భారతదేశ ప్రజలు కట్టిన సొమ్ము తినడానికి అర్హులేనా? కాదు కదా. వీళ్ళు కర్ర చావదు, కర్ర ఎరగదు, పాము చావదన్న సందర్భంగా వ్యవహరిస్తూ, సందంగా వ్యవహరిస్తూ వాళ్ళు తప్పించుకునే మార్గం చేస్తున్నారు. ఏం సమాచార హక్కు చట్టం అంత డిల్లగ్గుందా మీకు? సమాచారం తప్పుడు సమాచారం ఇచ్చుకుంటా మీరు ఎదవలకు పదవులు ఇస్తే ఇంతే ఉంటుంది అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ పద్ధతి మంచిది కాదు. మీరు మచ్చా శ్రీకాంత్ పైన, డాక్టర్ జేవెల్ శిరీష పైన ఇంకా 5-6 బిడ్డలు ఉన్నారు ఆ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ డైరెక్టర్ ఆఫ్ రవీంద్ర నాయక్ ఒకటే సూటిగా క్వశ్చన్ చేస్తా ఉన్నా నేను. రవీంద్ర నాయక్, నీ కంటికి కనపడట్లేదా ఈ అవినీతి అక్రమాలు?
ఏం పెద్ద పెద్ద పోజులు ఇస్తావు, పెద్ద పెద్ద మాటలు ఇస్తావు, పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకొని పేపర్లలో తిరుగుతావు కదా, ఎందుకు ఇలా అవ్వట్లేదు? గడల శ్రీనివాసరావు తమ్ముడేనవా నువ్వు? నోట్ల కట్టలు నీకు కూడా గడగడలాడుకుంటూ వస్తున్నాయా? దీనికి సమాధానం చెప్పు నువ్వు. నువ్వు మర్యాదగా ఖచ్చితంగా నువ్వు తీసుకోవాల్సిందే, నీ యొక్క బాధ్యత అది. ఏందో అనుకుంటున్నావు నువ్వు, కానీ నేను స్కిప్ అవుతున్నా, నేను సేవ్ చేస్తున్నా అనుకుంటున్నాను, కానీ నీ వల్ల కాదు అది. రేపు పొద్దున నువ్వు లోకాయుక్త ముందు నిలబడాల్సి వస్తుంది, హైకోర్టు ముందు నిలబడాల్సి వస్తుంది. చేతులు చేతులు కట్టించిన హైకోర్టు ముందు నిలబెడతా నేను ఖచ్చితంగా. నేను రాజ్యాంగబద్ధంగానే పోతా, చట్టపరంగానే పోతా. కానీ మీ తప్పుల్ని మాత్రం ఎత్తి చూపించి మిమ్మల్ని ఖచ్చితంగా దోషులుగా తేల్చే బాధ్యత నాదే. మీరు విలవిల్లాడుతున్నారు ఇవాళ, నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ మీరు ఖచ్చితంగా నవ్వినోడు ముందు తలకాయ ఉంచుకోవాల్సిందే. మీరు, నేను చెప్తూనే ఉన్నా, తలకాయ ఉంచుకొని నిలబడాల్సిందే. మీరు బాజాప్తుగా రవీంద్ర నాయక్ నువ్వు చర్యలు తీసుకోవాలి, నీ బాధ్యత అది. అంతేకాకుండా ఇవాళ మచ్చా శ్రీకాంత్ని అడుగుతా ఉన్నా, నీకు చింతకాని మండలంలో 2 ఎకరాల భూమి ఎట్లా వచ్చింది? మరి మీ రెండో పిన్నతల్లి అయిన మచ్చా సత్యవాణి ఆమె పిల్లల్ని నువ్వు గార్డెన్ ఎట్లా చూపించుకుంటావు? మరి మచ్చా సత్యవాణి ఎస్ఆర్లో 4 నెలల మెటర్నిటీ లీవ్ తీసుకుంది, ఏ పిల్లల కోసం తీసుకుందామా? అన్నీ ఉన్నాయి బిడ్డ, మీరు తప్పకుండా శిక్షింపబడతారు. మీలాంటి దుర్మార్గులు ఉద్యోగాలలో పనికిరారు. జనారణ్యంలో కాదు మీరు ఉండాల్సింది, జైళ్ళల్లో ఉండాలి. మీరు జనారణ్యంలో ఉండాల్సింది మనుషులు, మానవత్వం ఉన్న వాళ్ళు. మీకు మానవత్వం, హ్యూమన్ గ్రౌండ్స్ ఏమీ లేవు, నీరో, జీరో, మీరు టోటల్లీ జీరో. దయచేసి అందరూ ఈ వీడియోని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, నా కడుపుల బాధను అర్థం చేసుకోండి. నేనేం ఉత్తిత్తుగా పెట్టట్లేదు. దయచేసి నా వీడియోని అందరూ సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను.